Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. బెంగళూరులో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఏకంగా 300కు పైగా కార్లు కాలి బూడిదయ్యాయి. మహిళల స్కై డ్రైవింగ్ ఈవెంట్ కోసం అక్కడికి వచ్చిన వారందరూ పార్కింగ్ ఏరియాలో కార్లు పార్క్ చేసి లోపలికి వెళ్లిన కొద్దిసేపటికి ఈ సంఘటన చోటు చేసుకుంది. పార్కింగ్ ఏరియాలో ఎండిన గడ్డి అక్కడక్కడా ఉంది. దీంతో చిన్న నిప్పురవ్వతో మొదలై పార్కింగ్ ఏరియా మొత్తం మంటలు చెలరేగాయి. కార్ల కింద ఎండిన గడ్డి ఉండడంతో ఒక్కొక్కటిగా అన్ని కార్లు అంటుకున్నాయి. ఇంత జరుగుతున్నా ఏ ఒక్కరూ గమనించలేకపోవడం దురదృష్టకరం. ఎంతో మంది కుటుంబాలకు సొంత కారు ఒక కల. అలాంటిది ఇలా కళ్ల ముందు బూడిదవుతుంటే వారి బాధను ఊహించగలం. చిన్నపాటి మంటలు కాస్త పెద్ద ఎత్తున ఎగిసిపడడంతో అక్కడి వారు ఫైర్ స్టేషన్ కి ఫోన్ చేశారు. హుటాహుటినా అక్కడికి చేరుకున్న ఫైర్ స్టేషన్ వారు మంటలను అదుపులోకి తీసుకుని రావడానికి చాలా సమయమే పట్టింది. ఎవరో కాల్చిన సిగరెట్ ఆర్పకుండా ఆ గడ్డి మీద వేయటం వల్లే ఇలా జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు ఏమవుతుందిలే అని చేసిన చిన్న తప్పిదం వల్ల ఇంత నష్టం జరిగింది, దయచేసి కాల్చిన సిగరెట్లు పబ్లిక్ ప్లేసెస్లో రోడ్ల మీద వేయకండి అని మా మనవి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.